శ్రీ మాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం చతుర్థ శతకము షోడశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యం 1 నుండి 9 వరకు. శ్లోకం 1. మహోవిహతమోహం మహేష మహిళాయాః స్మితం వితనుతాన్మే గృహేషు మహామగ్ర్యం. తాత్పర్యము: తన తేజస్సుచే భ్రాంతిని నశింపజేయు పరమేశ్వరీ హాసము నేనుండు స్థలములయందు ప్రశస్తమైన ఉత్సవమును విస్తరింపజేయుగాక. శ్లోకం 2. యద్బహుళగోళం జగల్లఘుదదానా పితాముఖై రప్యఖండిత విధానా. తాత్పర్యము: అనేకములైన భువనగోళముల గల విశ్వమును తేలికగా భరించుచు బ్రహ్మాదులు సైతము అడ్డుకొనజాలని కార్యవిధానములు గల ఉమాదేవి మాకు చాలినంత బలమును ఇచ్చుగాక. శ్లోకం 3. అదుష్టచరితేభ్యః శుభాస్స విదదానా కులాని మలినానాం హతాని విధిదానా. తాత్పర్యము: శిష్టాచారవంతులకు శుభములను ప్రసాదించుచు పాపాత్ముల తెగలను తెగటార్చుచున్న ఉమాదేవి మాకు చాలినంత బలమును ఇచ్చుగాక. శ్లోకం 4. దుకూలమరుణాంశు ప్రభం పరిదదానా హరస్య రజితాధ్రక్షీతీషు తురధినాం. తాత్పర్యము: ఎర్రని చీరను ధరించి కైలాస ప్రభువుకు శివుని వశమునందున్న ఉమాదేవి మాకు చాలినంత బలమును ఇచ్చుగాక. శ్లోకం 5. మునీంద్రకృత తంత్ర ప్రసిద్ధ బహుదానా ఉమాబలం మలం న సంతో తత్వలమానా. తాత్పర్యము: వేదవేత్తలైన మహర్షులు రచించిన తంత్రశాస్త్రములలో చెప్పబడినట్లు భక్తుల సమస్తమైన అభీష్టములను ప్రసాదించుచు అప్రమేయము ఉమాదేవి మాకు చాలినంత బలమును ఇచ్చుగాక.
శ్లోకం 6. నిరస్త విషయాం యద్దదాతి మతికీలాం సమస్త జగదీశే ధృతిస్తవ మతేయం. తాత్పర్యము: సర్వలోకేశ్వరి, శబ్దాది విషయములనన్నిటినీ నిరాకరించిన బుద్ధిజ్వాలను ధరించుటే పరమేశ్వరిని ధరించుట ఎనబడును. శ్లోకం 7. శ్రుతా ప్రవణచిత్తం స్మృతా నరమపాపం ధృతా హృది విదచ్చే గతస్వపరభావం. తాత్పర్యము: అమ్మా, నిన్ను గూర్చి వినువాడు నీ యందు ఆసక్తి గలవాడగును. నిన్ను స్మరించువాడు పాపరహితుడగును. నిన్ను హృదయమున ధ్యానించువాడు తాను పరుడను బుద్ధిభేదము లేనివాడగును. శ్లోకం 8. అహం మతి తటిన్యాః సతామవని మూలం త్వమేవ కిల సేయం మహర్షి రమణోక్తి. తాత్పర్యము: సజ్జన సంరక్షిణి జనని, నేను అను ప్రవాహ రూపమైన బుద్ధికి ఉత్పత్తి స్థానము చిత్స్వరూపిణి అయిన నీవే అని శ్రీ రమణ మహర్షి వచనము. శ్లోకం 9. అహం మతిలతాయా స్త్వయిసవధు కందే స్థితోమ్రభువనస్య ప్రవిందతి రహస్యం. తాత్పర్యము: అమ్మా శివకామిని, నేను అను బుద్ధికి జన్మస్థానమైన చిత్స్వరూపము నీవే. అట్టి నీయందు స్థిరముగా ఉన్నవానికి విశ్వము యొక్క వాస్తవతత్వము తెలియను. ఇది చతుర్థ శతకము షోడశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము 1 నుండి 9 వరకు. సశేషం. శుభం భూయాత్.